శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వైష్ణవ దివ్యక్షేత్రమైన శ్రీరంగం, దీన్ని భోగమండపం అని కూడా అంటారు. శ్రీరంగం శ్రీ రంగనాథస్వామి, అమ్మవారు శ్రీరంగనాయకి. కావేరీ నదీ తీరం నుంచి పెన్నా నదీ తీరం వరకు గల భూభాగాన్ని చోళులు పరిపాలించారు. వీరు పాలించిన భూప్రాంతాన్ని చోళనాడుగా పిలుస్తారు. శ్రీరంగం నుంచి చిదంబరం వరకు గల ఆలయాల్లో నలభై వైష్ణవ ఆలయాలకు ఆళ్వార్లు మంగళాశాసనాలు అందించారు. వీటిని చోళనాడు దివ్యదేశాలుగా పిలుస్తారు. వీటిలో ప్రధానమైనది శ్రీరంగం. ఇది శ్రీ వైష్ణవులకి ప్రధాన కేంద్రం. శ్రీ వైష్ణవులు తిరువరంగం కొలుస్తారు. శ్రీరంగం ఆలయం కావేరీ నది మధ్యన ఏర్పడ్డ ద్వీపంలో ఉంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిది స్వయం వ్యక్తీకరణ పుణ్యక్షేత్రాల్లో, స్వయం వ్యాక్త క్షేత్రాల్లో శ్రీరంగం అగ్రస్థానం పొందింది. ఇది నూట ఎనిమిది దివ్య దేశాలు మొదటిది మరియు అతి ముఖ్యమైనది. ఈ ఆలయాన్ని తిరువరంగ తిరుపతి, పెరియకోయిల్, భూలోక వైగుండం, భోగమండపం అని కూడా పిలుస్తారు. వైష్ణవ పరిభాషలో కోయిల్ అంటే ఆలయం. శ్రీరంగం ఆలయం నూట యాభై ఆరు ఎకరాలలో విస్తరించి ఉంది. దీనికి ఏడు ప్రాకారాలున్నాయి. ఆలయ ప్రాకారాలలో ఇరవై ఒక్క అద్భుతమైన గోపురాలున్నాయి. వీటితో పాటు యాభై ఐదు ఉపాలయాలు, భగవద్ రామానుజుల వారి దేహం కలిగిన రామానుజుల సన్నిధి, పన్నెండు మంది ఆళ్వార్ల సన్నిధులు ఉంటాయి. ప్రపంచంలో మొట్టమొదటి స్వయం వ్యక్త విగ్రహం శ్రీరంగనాథుడు. ఇక్ష్వాకు వంశం వారిచే కొనబడిన శ్రీరంగనాథుడి విగ్రహం శ్రీరామచంద్రమూర్తిచే విభీషణుడికి ఇవ్వబడింది. శ్రీరంగని విగ్రహం తీసుకొని లంకకు బయలుదేరిన విభీషణుడు కావేరీ నదీ తీరంలో సంధ్యావందనానికి విగ్రహాన్ని కింద పెట్టాడు. మాయా ప్రభావంతో ఆ విగ్రహం అక్కడే స్థాపితమైంది. విభీషణుడు ఎంత బతిమాలినా శ్రీరంగనాథుడు అక్కడి నుండి కదలలేదు. కానీ విభీషణుని కోరికపై స్వామివారు లంకకు అభిముఖంగా కావేరీ నదీ తీరంలో వెలసి ఉన్నాడు. ఈ రోజుకి విభీషణుడు మాయా స్వరూపంతో శ్రీరంగం వచ్చి శ్రీరంగనాథ దర్శనం చేసి వెళ్తూ ఉంటాడు అని అక్కడి క్షేత్ర మహత్యం చెబుతోంది. శ్రీ వైష్ణవం పుట్టి ప్రకాశించి అభివృద్ధి చెందిన ప్రదేశం శ్రీరంగం. శ్రీ యమునాచార్యుల వారు దేహత్యాగం చేసిన పవిత్ర ప్రదేశం శ్రీరంగం. రామానుజాచార్యుల వారి దివ్య శరీరం వెయ్యి సంవత్సరాల నుండి ఇప్పటికీ చెక్కు చెదరకుండా దర్శనమిచ్చు క్షేత్రం శ్రీరంగం. స్వామిని ఆండాల్ గోదాదేవి అమ్మవారు పూజించి తరించి స్వామిలో ఐక్యమైన క్షేత్రం. కంబరామాయణం పుట్టిన ప్రదేశం. ఒళ్ళు గగుర్పొడిచే విధంగా ప్రపంచంలో ఎన్నడూ లేని విధంగా ఎక్కడా లేని విధంగా తెల్లవారుజామున జరుగు విశ్వరూప దర్శనానికి స్వామివారి పట్టపుటేనుగు ఆండాల్తో మేలుకొలుపు పాడించుకునే క్షేత్రం శ్రీరంగం. శ్రీ రంగనాథస్వామి వారి సుప్రభాతం సేవ గో విశ్వరూప దర్శనాన్ని చూసి తరించి అనుభవించాల్సిందే తప్ప మాటల్లో వివరించడానికి వీలు కాని అద్భుతమైన సన్నివేశం అది. మూడు వందల అరవై ఐదు రోజులు దాదాపు ప్రతిరోజు ఏదో ఒక ఉత్సవం వైభవంగా జరుగు ఏకైక పుణ్యక్షేత్రం. ప్రపంచంలోని పెద్దదైన గరుడాల్వార్ సన్నిధి గల పుణ్యక్షేత్రం. గర్భాలయంలో పంచముఖ ఆదిశేషువు పైన శయనముద్రలో శ్రీ రంగనాథస్వామి దర్శనమిస్తాడు. ఉత్సవమూర్తిని నంబెర్మాల్గా సేవిస్తారు. ప్రధాన ఆలయం వెనుక భాగంలో అమ్మవారి ఆలయం ఉంది. శ్రీరంగనాయకి తాయారుకు నిత్యసేవలు జరుగుతాయి. తమిళ చిత్తిరై చైత్రం మాసంలో రంగనాథ బ్రహ్మోత్సవాలుంటాయి. వైకుంఠ ఏకాదశి మహోత్సవం ఘనంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇరవై రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీరంగరంగా కావేటి రంగరంగా.